Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు కొన్ని కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. వాటన్నిటికి సంబంధించి మనం వన్ బై వన్ అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో రెగ్యులర్గా దానిలో నేను జాబ్ అప్డేట్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ అనేది షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక దాంతోపాటు మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. మీకు తెలుగు మీడియానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ ఉన్నాయి. ఇంకా SI, constable, forest beat officer కావచ్చు, వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి అండ్ వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా ఉంటాయి. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. సో ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూద్దాం. ముఖ్యంగా గ్రూప్ 2 ఫలితాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా అదేవిధంగా టీచర్ ఖాళీలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా ఏకలవ్య మోడల్ స్కూల్స్లో మనకు దాదాపుగా 7000 ప్లస్ వేకెన్సీస్ తోటి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. అండ్ అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ రెండు పథకాలను తీసుకొచ్చింది. సో వాటికి సంబంధించి అయితే వన్ బై వన్ చూద్దాం. సో మొదటగా ఇక్కడ మనం ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్ కనుక చూసినట్లయితే ఈ పేపర్ క్లిప్ అనేది నేను డిస్ప్లే పైన ఇస్తాను, మీరు చూడండి. దాంతోపాటుగా మన టెలిగ్రామ్లో కూడా వీటిని షేర్ చేస్తాను. ఇంకేమైనా మిస్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ కావచ్చు అండ్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మన టెలిగ్రామ్లో పోస్ట్ చేయబడతాయి. మీరు అక్కడ చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఈ గ్రూప్ 2 ఫలితాలకు సంబంధించిన అప్డేట్ నిన్న మనకు వే2 న్యూస్లో వచ్చింది, దాన్ని మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఇక్కడ ఏమి ఇచ్చారని చూద్దాం. త్వరలో గ్రూప్ 2 ఫలితాలు అని చెప్పి చూడవచ్చు. తుది దశకు చేరుకున్నటువంటి ప్రక్రియ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో గ్రూప్ 2 సర్వీసుల పోస్టుల తుది ఫలితాలు వెల్లడికి టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ధృవపత్రాల పరిశీలన పూర్తి చేసినటువంటి కమిషన్ అభ్యర్థుల యొక్క అర్హత, ఇచ్చినటువంటి ఆప్షన్లు తదితర విషయాలు పరిగణలోకి తీసుకొని తుది జాబితాను సిద్ధం చేస్తుందంట. సో 3 నెలల క్రితమే ఈ ఫలితాలను వెల్లడించాలని చెప్పేసి కమిషన్ భావించినప్పటికీ గ్రూప్ 1పై న్యాయ వివాదాల కారణంగా ఆలస్యమైనట్లు ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ చూసాం, గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 భర్తీ చేస్తామని చెప్పేసి మనకు టీజీపీఎస్సీ ప్రకటించింది. కాకపోతే ఇప్పుడు గ్రూప్ 1ది మనకు మళ్ళీ కోర్టు కేసు ఉండడం వల్ల గ్రూప్ 2 ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ కమిషన్ భావిస్తున్నట్లయితే ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. దీనిలో మనకు భాగంగా ఇప్పటికే 3 ఫేజెస్లో 1:1 నిష్పత్తిలో వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది. సో వీటికి సంబంధించి త్వరలోనే ఫలితాలు కూడా ఇవ్వవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకి ఈనాడులో ఇచ్చారు. దాంతోపాటు గ్రూప్ 3కి కార్యాచరణ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో వన్స్ మనకు గ్రూప్ 2 కంప్లీట్ అయిపోయినట్లయితే గ్రూప్ 3కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ మనకు గతంలో స్టార్ట్ చేశారు. కాకపోతే మనకి ఏదైతే 1 తర్వాత 2, 2 తర్వాత 3 కంప్లీట్ చేయాలనేటువంటిది మనకు అక్కడికి వెళ్ళి కమిషన్కి వెళ్ళి చాలామంది విద్యార్థులు కోరడంతో దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడు ఈ గ్రూప్ 2 కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ గ్రూప్ 3కి సంబంధించిన కార్యాచరణ కూడా చేస్తామని చెప్పేసి ఇక్కడ ఈనాడులో మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు విజయక్రాంతి న్యూస్ పేపర్లో మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. టీచర్ ఖాళీలు 13,000కు పైన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పటికే 2 సార్లు టెట్ నిర్వహణ, డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి 2,50,000 మంది అభ్యర్థులు ఈ ఏడాది ఫిబ్రవరిలోనే వేస్తామని జాబ్ క్యాలెండర్లో సర్కార్ వెల్లడి. సో 7 నెలలవుతున్న టీచర్ పోస్టుల భర్తీపై నిర్ణయం ప్రకటించిన ప్రభుత్వం టీచర్ల కొరత లేదంటున్నటువంటి విద్యాశాఖ అధికారులు, నోటిఫికేషన్ జారీ చేయాలంటున్నటువంటి అభ్యర్థులు అంటూ మనకు విజయక్రాంతి న్యూస్ పేపర్లో డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఓవరాల్గా 13,000కు పైన వేకెన్సీస్ ఉన్నాయంట. అయితే దాదాపుగా 2,50,000 మంది ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నోటిఫికేషన్ ఊసత్తని సర్కార్ అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. వెంటనే వీటికి సంబంధించిన ఖాళీలు భర్తీ చేయాలి అని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులు కోరుతున్నట్లుగా ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇది కూడా నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడి నుంచి చూడండి. ఇంకా నెక్స్ట్ పోలీస్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి కూడా నిన్న వచ్చిన అప్డేట్ మనకు ఈరోజు కూడా వార్తా న్యూస్ పేపర్లో వచ్చింది. 12,452 ఉద్యోగాల భర్తీకి సంబంధించి మనకు తెలంగాణ పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఖాళీల వివరాలను మనకు ఇది ప్రభుత్వానికి ఉన్నతాధికారులు ఇచ్చినట్లుగా మనం ఒక న్యూస్ నేను చూసాం కదా, అదే న్యూస్ ఈరోజు మనకు మరొక న్యూస్ పేపర్లో వార్తా న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకు దాదాపుగా 7,000 ప్లస్ వేకెన్సీస్ తోటి ఏకలవ్య మోడల్ స్కూల్స్లో ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. చాలా మంచి నోటిఫికేషన్. దీనిలో మనకు teaching and non teaching vacancies సంబంధించినటువంటి ఖాళీలు ఉన్నాయి. మీకు దీని మీద ఒక స్పెషల్ వీడియో కనుక కావాలనుకుంటే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. నేను ఈవినింగ్ వరకు లేదా రేపటి వరకు ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారని ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే ఏకలవ్య పాఠశాలలో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభమైనట్లు ఇచ్చారు. అయితే ఇక్కడ ఖాళీల వివరాలు కనుక చూస్తే దీనిలో మనకు ప్రిన్సిపల్ వేకెన్సీస్ వచ్చేసి 225 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా పీజీటీకి సంబంధించి 1460 వేకెన్సీస్, టీజీటీకి సంబంధించి 3962. అండ్ దీనిలో మనకు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అవి మహిళలు వేరు, అదేవిధంగా పురుషులకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ అకౌంటెంట్, ఈ అకౌంటెంట్ 61 వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి నాన్ టీచింగ్ అన్నమాట. సో ఇవి మరి వీటికి సంబంధించిన అర్హతలు నేను సపరేట్ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అండ్ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ సంబంధించి 228 వేకెన్సీస్ ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి 146. మొత్తం పోస్టులు వచ్చేసి 7,267 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. సో నేను దీని మీద స్పెషల్ వీడియో చేస్తాను. దానిలో ప్రతి పోస్టుకు సంబంధించి క్వాలిఫికేషన్ కావచ్చు అండ్ మన రాష్ట్రంలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఈ డీటెయిల్స్ అన్ని మన సపరేట్ వీడియోలో చూద్దాం. కావాలనుకుంటే లైక్ చేసి కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఇవి మనకు అప్డేట్స్, అంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్డేట్స్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో మనకు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. కాకపోతే నేను ఇక్కడ ముఖ్యమైనటువంటి ఒకటే కరెంట్ అఫైర్స్ గురించి వీడియోలో చెప్తున్నాను. మీకు రిమైనింగ్ కరెంట్ అఫైర్స్ అనేది నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు చూడండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మైనార్టీలకు 2 పథకాలు అని చెప్పేసి చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలన్నీ మీరు ఒక దగ్గర రాసుకోండి. కంపల్సరీ 3 to 5 questions మనకు ఈ స్కీమ్స్ పైన రానున్నటువంటి పోటీ పరీక్షలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే 2 పథకాలను అయితే ప్రభుత్వం నిన్న ఇంట్రడ్యూస్ చేసింది. అవి మైనార్టీలకు సంబంధించి క్వశ్చన్ అడుగుతాడు, ఆ పథకం పేరు ఇచ్చి ఇది ఎవరికి సంబంధించింది అని చెప్పేసి కూడా అంటాడు. కనుక ఇది మైనార్టీలను ఉద్దేశించి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ పథకాలకు సంబంధించి పేర్లు కనుక చూస్తే ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేవంత్ అన్నక సహారా మిస్కిన్ కోసం అని చెప్పేసి ఇంకొకటి, రెండు పథకాలు ఉన్నాయి. సో దీనిలో మనకు ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన అనేటువంటి పథకం సంబంధించి చూసినట్లయితే ఇది వితంతువులు కావచ్చు, విడాకులు పొందిన వారు, అనాథలు, అవివాహిత మహిళలకు ఈ పథకం ద్వారా ప్రభుత్వం 50,000 ఆర్థిక సహాయం అనేది అందించబోతుంది. గుర్తుంచుకోండి, ఇది మైనార్టీలకు ఎవరికి ఇస్తుంది? ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన అనేటువంటి మనకు వితంతువులు, విడాకులు పొందిన వారు, అనాథలకు, అవివాహిత మహిళలకు ఈ పథకం వర్తిస్తుందట. మైనార్టీ వాళ్ళకు 50,000 రూపాయలని గుర్తుంచుకోవాలి. దీనిలో సెకండ్ పథకం ఏంటిది? రేవంత్ అన్నక సహారా అని చెప్పేసి ఇక్కడ మిస్కిన్ కోసం అనే పథకం తీసుకొచ్చారు. ఇది ఎవరైతే మనకు మైనార్టీస్లో ఈ ఫకీర్ కావచ్చు, దూదేకుల వర్గాలకు సంబంధించిన వారికి ఈ మోపెడ్ వాహనాలు ఒక్కొక్క వాహనాలు అనేటువంటి ఇస్తారట. ఒక్కొక్కరికి ఈ పథకం కింద 1,00,000 రూపాయల సహాయం అనేటువంటి అందించడం జరుగుతుంది. ఒకటి 1,00,000, ఒకటి 50,000. సో ఈ రెండు పథకాల పేర్లు గుర్తుంచుకోండి. వీలైతే నేను కరెంట్ అఫైర్స్ మనకు చెప్తాను కదా, అక్కడ మీకు ఇంకొంచెం డెప్త్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎవరైనా మైనార్టీ అభ్యర్థులు ఉంటే వీటికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ కూడా నిన్న నుంచి ప్రారంభమైంది. వాటికి మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ 6 వరకు దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే ఉంది. నేను ఈ లింక్ అనేది మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడి నుంచి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని డౌట్స్ అడిగారైనా మనకి పోలీస్ నోటిఫికేషన్ సంబంధించవచ్చు, ఇంకా ఆర్టీసీ నోటిఫికేషన్ సంబంధించిన డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ నేను షార్ట్స్ రూపంలో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. 1 or 2 minutes shorts రూపంలో ఆ డౌట్స్ అనేది నేను వీడియోస్ చేస్తున్నాను. 1 or 2 డేస్లో అవి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంకా కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, కొన్ని క్లాసెస్ సంబంధించి చాలామంది అడుగుతున్నారు. కరెంట్ అఫైర్స్ కూడా నేను స్టార్ట్ చేస్తాను. కొంత టైం ఇవ్వండి. ఈ దసరా హాలిడేస్లో మాకు హాలిడేస్ ఉంటాయి కనుక ఆ హాలిడేస్లోనే మీకు కంప్లీట్ మనం ఏదైతే మిస్ చేసినటువంటి అన్ని కరెంట్ అఫైర్స్ మీకు అందించడం జరుగుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. సో నేను ఆ వీడియో ముందుకు వచ్చి ఈ న్యూస్ అప్డేట్స్ అనేది చేస్తున్నాను. సో దీని యొక్క రివ్యూ కూడా చెప్పండి, ఇలా బాగుందా లేకుంటే మనకు పీడిఎఫ్ ద్వారా బాగుందా అనేది కూడా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది friends, thanks for watching, thank you.